sirikonda మండలం చిన్నవాల్గోటు గ్రామంలో బుధవారం ఉపాధి హామీ పనులను IFTU జిల్లా సహాయ కార్యదర్శి రమేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ కూలీలకు కొలతలతో సంబంధం లేకుండా రోజుకు 700 రూపాయలు ఇవ్వాలని, వారానికి ఒకసారి మాస్టర్ ప్లే స్లిప్పులను ఇవ్వాలని, పెండింగ్ లో ఉన్న వేతనాలు చెల్లించాలని, వారానికి ఒకసారి వేతనాలు చెల్లించాలని, రద్దు చేసిన ఆల్వేస్ లోను వెంటనే చెల్లించాలని, ప్రభుత్వం ప్రమాద బీమా 10 లక్షలు అవకాశం కల్పించాలని, ప్రమాద సేవతో చనిపోయిన కుటుంబాలకు 50 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న NMMS లను ఏపీ వాళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని, ESI PRCని అమలు చేయాలని ఆయన కేంద్రాన్ని డిమాండ్ చేశారు.
ప్రతి ఒక్క కార్మికుడికి 600 రూపాయలు ఇవ్వాలా, 5 లక్షల ఇన్సూరెన్స్ వేయాలా, మీరు పనిచేసే చోట మీకు గుడారాలు వేయాలా, టెంట్లు వేయాలి. ఇయ్యాల మనం ఇక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్నామంటే ఎండ సహకరించింది కాబట్టి ఈ మాత్రం నిలబడి మాట్లాడుకుంటున్నాం. కానీ నిన్న మొన్న ఎండ కొట్టినట్టుంటే ఒక క్షణం కూడా నిలబడే పరిస్థితిలో లేము. మరి ఇవన్నీ ఉన్నాయి కదా. అట్లాగే పాపం పిల్ల అసిస్టెంట్లు వాళ్ళు ఇలా ఇంటికి తిరిగి బతిమిలాడి పనికి దోసుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. రండ్రవ్వా పని చేయండ్రి, మీరు పని చేయకపోతే మా పరిస్థితి బాగున్నాయని చెప్పేసి వాళ్ళకి ఇలా టార్గెట్ పెట్టిర్రు. 400 జాబ్ కార్డులు ఈ ఊళ్ళో ఉంటే ఇలా 50 మంది మీద పని లేము, 50 మంది లేము. కనీసం 25% మంది అన్న కనీసం పనికి వస్తే బాగుంటుంది. నువ్వు పని చేపిత్తలేవురా నాయన, నీకెందుకు ఉంచాలని చెప్పేసి మొట్టమొదలు ఆయన తీసేస్తాడు. మొట్టమొదలు ఆయన పోతే ఇంకా మనం ఓలని అడగాల? ఇక్కడ కొలత తక్కువ పడ్డా రూపాయి తక్కువ పడ్డా ఇలా రాజన్నని అడిగేదే. ఆయననే తీసిన తర్వాత ఎవరిని అడుగుతాం? ఈ వద్దురా నాయన, ఈ పని వద్దురా నాయన, నీ అంతటి నువ్వే బంద్ చేసుకునే ప్రయత్నం చేయాలనే ఉద్దేశం మీద ఇలా సర్కారు ఈ రకంగా ప్రయత్నం చేస్తున్నది. ఆనాడు గడ్డపర అదిపితే పైసలు వచ్చేటి, పావుడకు పైసలు వచ్చేటి, తట్టకు పైసలు వచ్చేటి, నువ్వు ఒక కిలోమీటర్ నడిచేస్తే ఆటో కిరాయి ఇచ్చేది. ఇవన్నీ చట్టంలో ఉన్నాయి. కానీ ఆ చట్టంలో ఉన్నదాన్ని మనం వినియోగించుకునే పరిస్థితిలో లేము, మనం అడిగే పరిస్థితిలో లేము. అడిగే పరిస్థితిలో లేమంటే నేను ఆ రకంగా ఆలోచించే రకంగా చేస్తలేరు. మనం ఆలోచించి అడుగుదాము అని అంటే రేపు తెల్లారి ఏం జరుగుతుందన్న భయం. ఇవన్నీ పోవాలంటే మరొక్కసారి పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. 20 ఏళ్ళ కింద ఎట్లయితే ఉపాధి కూలీకి నువ్వు బడ్జెట్ కేటాయించినావు అంత రెట్టింపు కేటాయించాలా? ఇలా 1500 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తున్న నువ్వు అందులో మాకు 2 లక్షల కోట్ల రూపాయలు ఇస్తే మునిగిపోయేది ఏం లేదురా నాయన. గ్రామీణ ప్రాంతాల్లో దీని మీదనే ఆధారపడి బతుకుతున్నాం. పిల్లలు మనం పట్టణాలకు పంపిస్తున్నాం, ఆడు 20-30 వేల రూపాయల జీతం చేస్తున్నాడు, ఇంటికి 10 రూపాయలు పంపించాడు. ఇంటికి వెళ్ళి నువ్వు కష్టం చేసి పంపించాలి వాడికి. మళ్ళీ పైసలు పంపించకపోతే అక్కడ దొంగతనాలకు దోపిడీలకు పాల్పడి అక్కడ లేని వైలెన్స్ చేస్తున్నారు. నీ కొడుకు గంజాయి తాగుతున్నాడు, నీ కొడుకు బీర్లు తాగుతున్నాడు అని చెప్పేసి కేసులు పెట్టి కేసుల చుట్టూ దింపుతున్నారు.